హలో అండి, ఈ వీడియోలో బ్లౌజ్ కటింగ్ అయితే చేసి చూపించబోతున్నాను. ఇది వచ్చేటప్పటికి సిల్క్ బ్లౌజ్ కండి. ఇగోండి, ఇది బ్లౌజ్ పూర్తి సాఫ్ట్గా ఉందన్నమాట. దీనికి ఇది పైపింగ్ అనమాట. ఇప్పుడైతే కట్ చేద్దాము. ఫస్ట్ అది బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా ఉందండి. సేమ్ ఇదే మెజర్మెంట్ అనమాట. ఇంకేం మార్చేది అయితే ఏం లేదు ఇందులో, సేమ్ ఇదే మెజర్మెంట్. ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేసుకుందాము. కింద అయితే హెచ్చు తగ్గులు ఉన్నాయండి, ఆ హెచ్చు తగ్గులు అయితే తీసేద్దాం. అంతే, ఒక హాఫ్ ఇంచ్ హ్యాండ్స్ కోసం. హ్యాండ్ ఎంత పొడవు ఉందో అంత పొడవు అనమాట. కరెక్ట్గా హ్యాండ్ లెంత్ ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా. తర్వాత చంక కింద ఇక్కడ ఉందన్నమాట. ఇది కట్ చేసుకొని కొంచెం అంటే కొంచెం లోతు తీసేసుకోండి హ్యాండ్కి. ఇంతే. ఇక్కడ ఒక కట్ పెట్టుకోండి, ఎందుకంటే ఇది లోతు అన్నట్టుగా మీకు మీకు తెలియడం కోసం ఒక లోతు అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ పర్ఫెక్ట్గా అయిపోయింది అన్నట్టు. ఇప్పుడు బ్యాక్ పార్ట్, ఇప్పుడు నేను చెప్పిన విధంగా మీరు హ్యా బ్లౌజ్ అయితే కట్ చేసుకున్నారు అంటే మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. ఎటువంటి కస్టమర్ దగ్గర నుంచి ఎటువంటి కంప్లైంట్ ఉండదన్నమాట. కస్టమర్ కూడా హ్యాపీ ఫీల్ అవుతారు బ్లౌజ్ పర్ఫెక్ట్గా వచ్చింది అనేసి. కింద అయితే ఏమన్నా హెచ్చు తగ్గులు ఏమన్నా ఉంటే గీసేసుకొని కట్ చేసేసుకోండి. నేను చెప్పే మెజర్మెంట్లో మీరు కట్ చేశారు అంటే కస్టమర్స్ పెరుగుతారే కానీ తగ్గరనమాట. ఒక హాఫ్ ఇంచ్ అయితే కిందకి ఇలాగ ఒక హాఫ్ ఇంచ్, ఇది కామన్ ఎవరికైనా కూడా సరే. తర్వాత చెస్ట్ లూజ్ అనేది ఈ విధంగా నేను చెప్పిన విధంగా కనుక మీరు తీసుకున్నారంటే ఏ సైజు వారికైనా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది, ఏం హెచ్చు తగ్గులు రావు. ఇదిగోండి, ఇక్కడ కాజా సైడ్ నుంచి ఇక్కడ చంక దగ్గర వరకు ఇక్కడ వచ్చేసేసి తొమ్మిది ఇంచులు వచ్చిందండి. ఆ తొమ్మిది ఇంచులని ఇక్కడ మార్క్ తీసేసుకోండి. ఇది మనకి చెస్ట్ లూజ్ అనమాట. ఒక టూ ఇంచెస్ ఖర్చు కోసం ఇలా అయితే గీసేసుకోండి. ఈజీగా తీసుకోవచ్చు అనమాట. ఈ ఈ విధంగా కనుక తీసుకున్నారు అంటే మీరు కొలత. తర్వాత బ్లౌజ్ యొక్క పొడవు, ఈ పొడవు అనేది కరెక్ట్గా తీసేసుకోండి. బ్యాక్ టక్స్ దగ్గర నుంచి షోల్డర్ దగ్గర వరకు పట్టుకొని బ్లౌజ్ హైట్ అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడికి వచ్చింది.
ఇది మనకి పర్ఫెక్ట్గా లెంత్ అనేది కరెక్ట్గా తీసుకోవాలండి ఎప్పుడు కూడాను. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నెక్ మెయిన్ పార్ట్ మనకి నెక్, షోల్డరు, చంకడవరు ఈ మూడింటి మీద బ్లౌజ్ అనేది కూర్చునేది హైట్ ఇవంతా కూడా పర్ఫెక్ట్గా సెట్ అవ్వడం మీద ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ సైజు నార్మల్ సైజ్ అన్నమాట కాబట్టి దీనికి నెక్ వచ్చేసి రెండున్నర అయితే తీసుకుంటున్నానండి. రౌండ్ నెక్ అండి దీనికి కూడా. తర్వాత నెక్ రెండున్నర పెట్టి షోల్డర్ బ్లౌజ్కి ఎంత అయితే ఉందో అంత ఇటు పక్క అటు పక్క ఖర్చులతో పాటు కలిపి తీసుకుంటున్నాను. తర్వాత చంక కింద పొడవు మనం ఐదున్నరతో టేప్ అయినా పెట్టుకోవచ్చు, లేదా ఆది బ్లౌజ్ కరెక్ట్గా ఉందన్నారు కాబట్టి ఆది బ్లౌజ్ను కూడా ఇలా పెట్టేసేసి తీసేసుకోవడమే. మనకి ఇది కొలిచినా ఇప్పుడు ఐదున్నరే వచ్చి ఉంటుందండి, ఎందుకంటే మనం కుట్టిందే కాబట్టి. చాలా మందికి ఉన్న డౌట్ ఐదున్నర పెట్టాలా ఆరు పెట్టాలా అన్నప్పుడు ఐదున్నర ఆరు ఈ రెండిట్లో ఏదైనా పెట్టుకోవచ్చండి, ఎటువంటి సమస్య ఉండదన్నమాట, కరెక్ట్గా సరిపోతుంది. మనకి కొంచెం చంక రౌండ్ తగ్గింది అనుకున్నప్పుడు ఆరు పెట్టుకోండి, చంక రౌండ్ కరెక్ట్గా చెక్ చేసుకుంటే సరిపోయింది అన్నప్పుడు ఐదున్నర పెట్టుకున్నారంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఈ విధంగా చంక రౌండ్ ఈ కార్నర్ నుంచి వన్ అండ్ హాఫ్ అయితే తీసుకోండి, ఒక్కొక్కరైతే వన్ ఇంచ్ కూడా తీసుకోవచ్చు, అది మన ఆప్షన్ అనమాట. వన్ ఇంచ్ కూడా తీసుకోవచ్చు, ఓకేనా, వన్ ఇంచ్ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ ఇది అయిపోయిన తర్వాత బ్యాక్ నెక్ ఇలా బ్లౌజ్ని ఈ విధంగా ఉల్టా వేసేసుకొని ఇలా మిడిల్ పార్ట్లో పట్టేసుకొని ఇంకోటి ఇక్కడ కింద నుంచి ఇలాగ కరెక్ట్గా ఒక మార్కింగ్ అయితే ఇచ్చేయండి. ఒక హాఫ్ ఇంచ్ పైకి మనకు కుడితే అక్కడికి రావాలన్నట్టు, ఓకేనా. ఇప్పుడు నెక్ అనేది రౌండ్గా గీసుకోవాలి అంతే. ఈ విధంగా మనం ఒకసారి చెక్ చేసుకున్నాము అంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇది మనకి బ్లౌజ్లో యొక్క బ్యాక్ పార్ట్. ఇప్పుడు రౌండ్ నెక్ మనం ఐదున్నరన్నా పెట్టుకోవచ్చు, ఆరున్నా పెట్టుకోవచ్చు అండి, ఏం కాదు. కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ చూసుకొని చెక్ చేసుకున్నారంటే ఐదున్నర కరెక్టే, ఆరు కరెక్టే. దీనివల్ల పెద్ద సమస్య ఏమీ ఉండదు. మనకి చంక రౌండ్ని బట్టి మనము డిసైడ్ చేసుకోవడం ఉంటుందన్నమాట, అంతే. చూసారా, పర్ఫెక్ట్గా రౌండ్ నెక్ అయితే అయిపోయింది. ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని మనము ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. బ్లౌజ్ అంతా కూడా ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ మీద కూడా ఉంటుందండి. ఇప్పుడు ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఇలా మీ క్లాత్ని మీకు వీలుగా వేసేసుకోండి. ఇలా వేసేసుకున్నాక ఈ బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, ఇప్పుడు స్ట్రైట్ కటింగ్ అయితే ఈ కోరాస్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఈ కోరాస్ దగ్గర నుంచి ఇలా పెట్టుకోండి. స్ట్రైట్ కటింగ్ అయితే స్ట్రైట్ కటింగ్ అయితే క్రాస్ కటింగ్ అని అయితే ఈ విధంగా ఈ విధంగా ఈ విధంగా పెట్టేసుకొని ఈ కార్నర్ బిట్ని ఇలా పెట్టేసుకొని ఇప్పుడు మీరు ఏం చేయాలి అంటే ఆది బ్లౌజ్లో నుంచి చెస్ట్ పొడవు అయితే ఒకసారి చెక్ చేసుకోండి. ఫస్ట్ ఆది బ్లౌజ్ ఇలా తీసుకొని ఇగోండి షోల్డర్ దగ్గర నుంచి పెద్ద డాట్ వరకు ఫిట్గా పట్టుకోండి, మరి గట్టిగా లాగద్దు. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా పెట్టేసుకున్నారంటే ఇక్కడికి వచ్చిందనమాట చెస్ట్ పొడవు. ఇప్పుడు దీన్ని మీరు ఇలా మడుచుకోండి. ఇలా మడతేసేసుకొని ఒక లైన్ ఇలా ఒక లైన్ గీసేసుకొని దీన్ని కూడా స్ట్రైట్గా ఇలా గీసేసుకోండి. ఇక్కడ నెక్ దగ్గర కూడా ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు ఈ అవుట్ సైడ్ మొత్తం ఒకసారి కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదంతా అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ పార్ట్ అనేది తీసేద్దాం పక్కకి. తీసేసిన తర్వాత ఆది బ్లౌజ్లో నుంచి ఫ్రంట్ నెక్ అనేది కొలుచుకోండి ఒకసారి. ఇటు పక్క అటు పక్క ఖర్చులు వదులుకుంటూ ఫ్రంట్ నెక్ అయితే కొలుచుకొని ఈ విధంగా కరెక్ట్గా వచ్చింది చూసారా. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడికి ఒక మార్కింగ్, కొంచెం పైకి ఒక మార్కింగ్, ఇక్కడ నుంచి నాలుగో హుక్స్కి కనిపిస్తుంది కదా ఇక్కడికి, ఓకేనా. ఇక్కడ నాలుగో హుక్స్కి ఒక మార్కింగ్ ఇచ్చేసుకొని ఇప్పుడు ఈ గీత కాడి నుంచి మూడు రెండున్నర ఇంచులకు ఒక మార్క్ వేసుకోండి, రెండు ఇంచులకు ఒక మార్క్. ఇది మనకి షేప్ అన్నట్టు, ఓకేనా. ఇది ఫ్రంట్ నెక్ చక్కగా అయితే కట్ చేసుకోండి రౌండ్గా. ఇంతే. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోతుంది. ఇంక ఇక్కడ లోతు తీసుకోవాలి, అది మనం కట్ చేసిన తర్వాత నేను మీకు చెప్తాను. అంతే. ఈ విధంగా కట్ చేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్ అనేది మనకి పర్ఫెక్ట్గా అయిపోతుంది. చాలా ఈజీ కూడా అండి, పెద్ద కష్టమేమి ఉండదు. కొంచెం అర్థమయ్యే వరకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, అంతే. ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ డాట్స్ అయితే పెట్టేసుకోండి పట్టడం కోసం. ఇక్కడ నుంచి ఒక రెండు ఇంచులకి ఒక మార్క్ వేసుకోండి, ఓకేనా. ఇప్పుడు ఇక్కడ నుంచి లోతు మనము ఒక రెండు ఇంచులు వదులుకొని అక్కడి నుంచి ఫ్రంట్ లోతు తీసుకోవాలి.
అంతే. ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ టక్ పెట్టేసుకున్నారంటే ఈజీగా ఫ్రంట్ పార్ట్ అయిపోతుంది. డాట్స్ లెంత్ కూడా ఇక్కడ నుంచి రెండున్నర ఇంచులు మార్క్ చేసుకోండి. ఇక్కడికి ఇలా వస్తుంది. ఇక్కడ నుంచి కూడా రెండున్నర ఇంచులు మార్క్ చేసుకోండి. ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి సైజుని బట్టి మూడున్నర ఈ విధంగా ఈ మూడింటి మధ్య మటుకు వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది రెగ్యులర్ కామన్గా రావాలి. ఇప్పుడు షేప్ అనేది గలీజ్గా లేకుంటే కొంచెంమందికి కూపుగా రావడము అలా వస్తుంది కదా, ఇలా కట్ చేసుకున్నామంటే అలాంటి మిస్టేక్స్ ఏమి రాకుండా ఉంటాయి అన్నమాట. షేప్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుందండి ఇలా కట్ చేసుకుంటే. తర్వాత షేప్ బెల్ట్ వచ్చి అందరికీ సెట్ అయ్యే షేప్ షేప్ బెల్ట్ అయితే చెప్తాను నేను మీకు. ఇదిగోండి, ఇలా క్లాత్ తీసేసుకొని ఇదిగోండి ఇక్కడ నుంచి పెట్టేసుకొని రెగ్యులర్గా ఉండే వాళ్ళకి చెప్తాను నేను చూడండి. మూడున్నరకి ఒకటి, ఇక్కడ నుంచి నాలుగు ఇంచుల లెంత్లోకి రెండున్నర, అర్థమైందా? ఇక్కడికి మూడు, ఇక్కడికి మూడు. దీన్ని ఇలా పెట్టేసుకొని ఇలా తీసుకోవాలన్నమాట. ఓకేనా? మూడున్నర, రెండున్నర, మూడు. ఈ కొలతలో షేప్ బెల్ట్ అనేది తీసుకున్నాము అంటే ఎవరికైనా కూడా పర్ఫెక్ట్గా సరిపోతుంది అన్నట్టు. అసలు తేడా అనేది రాదండి. బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అనమాట వాళ్ళకి. ఓకేనా? ఈ మెజర్మెంట్లో తీసుకోండి. ఏ సైజు వారికైనా కూడా కరెక్ట్గా సెట్ అవుతుంది. కస్టమర్ దగ్గర నుంచి కూడా మనకి ఎటువంటి రిమార్క్ అనేది రాదు. షోల్డర్స్ జారవు, మెడ పెద్దదైపోదు, ముందు మెడ పైకి వెళ్ళడం కానీ కిందకి వెళ్ళడం కానీ హెచ్చు తగ్గులు రావడం కానీ ఎటువంటి ప్రాబ్లం ఉన్నా ఈ ఒక కటింగ్తో మీరు సెట్ చేసుకోవచ్చు అన్నట్టు. ఓకేనా? నచ్చితే వీడియోకి అయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంక మేడం మన ఛానల్లో డైలీ కటింగ్స్ వస్తాయి ఫ్రెండ్స్, చూడండి. ఓకేనా?